tollywood ఇండస్ట్రీలో ఎంతో మంది దర్శకులు ఉన్నారు. కానీ ఇండస్ట్రీని నిలబెట్టి పాన్ ఇండియాతో పాటు ప్రపంచవ్యాప్తంగా పేరు తీసుకొస్తున్న దర్శకులు మాత్రం కొందరే. మిగతా వారు కూడా ప్రస్తుతం అదే పనిలో ఉన్నా ముందుగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న వారు మాత్రం కొందరే. అయితే వారితో పాటు వారి భార్యలు కూడా సెలబ్రిటీలే అన్న సంగతి మీకు తెలుసా? స్టార్ డైరెక్టర్ల భార్యలు ఎందులో ఫేమస్? వారు ఏం చేస్తుంటారు? ఎంతమందికి తెలుసు? ఈరోజు తెలుసుకుందాం. మన తెలుగు సినిమాను అంతా చీప్గా చూసే టైంలో అంతర్జాతీయ స్థాయిలో tollywood ను నిలబెట్టి వాళ్ళు నోర్లు మూయించిన దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి. ఈయన భార్య రమా రాజమౌళి. ఆమె ఆయనలో సగభాగమే కాదు, ఆయన పనిలో కూడా సగమే. జక్కన్న సినిమాలకు అందమైన కాస్ట్యూమ్ డిజైన్ చేస్తారు రమా రాజమౌళి. కానీ ఏ ఇతర సినిమాలకు కూడా ఆమె పనిచేయదు. ఒక రాజమౌళి సినిమాలకే ఆమె పనిచేస్తుంది. ప్రస్తుతం జక్కన్న తర్వాత ఆ ప్లేస్ tollywood లో సుకుమార్దే. అందరూ లెక్కల మాస్టర్ అని ముద్దుగా పిలుచుకునే సుకుమార్ పుష్పతో పాన్ ఇండియా లెవెల్లో సంచలనం సృష్టించాడు. ఇక ఆయన భార్య తబితా ఇండస్ట్రీకి దూరంగా ఉన్నప్పటికీ ఆమె ప్రైవేట్ రంగంలో మాత్రం పలు వ్యాపారాలలో రాణిస్తూ ఉన్నారు. ఇప్పటికే బిజినెస్ ఉమెన్గా ఆమె ఎంతో సాధించింది. ఇక tollywood లో మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన సతీమణి సౌజన్య క్లాసికల్ డాన్సర్. అంతేకాదు Cinema ఇండస్ట్రీలో నిర్మాతగా కూడా కొనసాగుతూ వచ్చారు. ఈమె పలు సినిమాలకు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. దివంగత పాటల రచయిత సీతారామ శాస్త్రి అన్న కూతురు సౌజన్య. ఇక దర్శకుడు మణిరత్నం భార్య గురించి తెలిసిందే. తమిళ ఇండస్ట్రీలో సీనియర్ డైరెక్టర్గా మణిరత్నం అందరికీ సుపరిచితం. ఆయన భార్య సుహాసిని కూడా అందరికీ తెలుసు. హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలో ఆమె రోల్ మరవలేనిది. ఇక తెలుగులో స్టార్ డైరెక్టర్గా గుర్తింపు పొందినటువంటి కృష్ణవంశీ భార్య గురించి కూడా ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒకప్పటి స్టార్ హీరోయిన్, ప్రస్తుతం రాజమాత రమ్యకృష్ణ కూడా ఇప్పటికే tollywood ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తూ ఇండస్ట్రీలో ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఇక యంగ్ డైరెక్టర్ నాగ్ అశ్విని సతీమణి ప్రియాంక దత్ కూడా ఇండస్ట్రీలో నిర్మాతగా కొనసాగుతూ పలు సూపర్ హిట్ సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఇక ఈమె స్వయంగా నిర్మాత అశ్విని దత్ కుమార్తె అన్న విషయం మనకు తెలిసిందే. ఇక tollywood లో దర్శకుల భార్యలు చాలామంది తమ కుటుంబానికి పరిమితమయ్యారు. ఓటమి ఎరగని దర్శకుల్లో అనిల్ రావిపూడి కూడా ఒకరు. జక్కన్న తర్వాత ఆయనకే ఈ రికార్డు ఉంది. అనిల్ రావిపూడి భార్య భార్గవి Cinema ఇండస్ట్రీకి పూర్తిగా దూరంగా ఉంటూ కేవలం గృహిణిగా స్థిరపడ్డారు. ఇక బోయపాటి భార్య విలేక కూడా ఇలా గృహిణిగా స్థిరపడ్డారు. ఇలా చాలామంది దర్శకుల భార్యలు గృహిణులుగా మాత్రమే ఉండటానికి ఇష్టపడుతున్నారు.